తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
థాయిలాండ్లో arrest అయినటువంటి ప్రవీణ్, ఆ చికోటి ప్రవీణ్గా పేరు. అతను బీజేపీకి అనుకూలంగా ఉంటాడు, వాళ్ళ కన్వీన్స్ పనులు చేస్తుంటాడు, దీంతోపాటు అనేక మందికి గైడ్ చేస్తుంటాడు. అది ఒక చీకటి సామ్రాజ్యాన్ని నిర్మించేటువంటి వ్యక్తి అతను. అతను ఇప్పుడు థాయిలాండ్కి ఇక్కడి నుంచి భారతదేశానికి ప్రజలను తీసుకెళ్లి ఆడ క్యాసినో గేమ్ లాగా ఆడించి చాలా పట్టుబడ్డారు. దాదాపు వంద మంది పట్టుబడ్డారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. అసలు ఎంతమంది పోయారు అక్కడికి, ఆ విధంగా ఎన్ని మాటలు నెలకు ఎన్ని మాటలు తీసుకెళ్తున్నారు, ఎవరెవరు పోయారు, అరెస్టులు ఎవరయ్యారు, ఆ పేర్లు మొత్తం బయటకు రావాలా, దాన్ని ఎంత పబ్లిష్ చేయాలని మేము కోరుతా ఉన్నాము. దాంతోపాటు ఇది ఈ ఇల్లీగల్ బిజినెస్ చేయడానికి ఉపయోగపడే పద్ధతుల్లో అతనికి సపోర్ట్ చేసేటువంటి రాజకీయ శక్తులు అధికార పార్టీ వాళ్ళు ఎక్కువ మంది నాకు తెలుసు, బీజేపీ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇట్లాంటి వాడిని తక్షణం ఈ దేశ బహిష్కరణ చేయాలి. అనేక మంది ఆసాములు ఉన్నారు బయట, కానీ ఇది చీకటి సామ్రాజ్యం నిర్మించేటువంటి ఒక చీటర్ మన దేశానికి గౌరవ ప్రజలు పోగొట్టారు. అలాంటి చీకోటి ప్రవీణ్ని తక్షణం అరెస్ట్ చేయమని కోరుతా ఉన్నాను. అతనే గుడివాడలో కూడా క్యాసినో నడిపించాడు, ఆంధ్రప్రదేశ్ని గబ్బెట్టించాడు, హైదరాబాద్ గబ్బెట్టిస్తున్నాడు, ఇప్పుడు థాయిలాండ్కి పోయాడు. ఇవన్నీ కూడా ప్రపంచంలో చీకటి సామ్రాజ్యానికి అతను అధిపతి కనిపిస్తా ఉన్నాడు. వీటిని తక్కువ చేయడానికి వీల్లేదు. తక్షణం అతని మీద చర్య తీసుకుని కోరుతాను.